ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జూలై నెలకు సంబంధించి బట్టి శ్రీవారి యొక్క మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తున్నటువంటి శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో శ్రీవారి భక్తులందరినీ కూడా పాల్గొనడానికి ఈ నెల అంటే ఏప్రిల్ నెల 19వ తారీఖున ఉదయం 10 గంటల నుండి ఏప్రిల్ నెల 21వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా శ్రీవారి భక్తులు ఈ ఆర్జిత సేవలో పాల్గొనడానికి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇది టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి ఈ ఆర్జిత సేవల కింద పిలుస్తున్నటువంటి ఈ 4 రకాల ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మొదటిది సుప్రభాత సేవ, 2 తోమాల, 3 అష్టదళ పాదపద్మారాధన, 4 అర్చన. ఈ 4 రకాల సేవలు కూడా శ్రీవారి భక్తుల్ని లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఈ రిజిస్ట్రేషన్ సంబంధం బట్టి రిజల్ట్ వచ్చేసి మనకి ఏప్రిల్ నెల 21వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకి మీరు ఇచ్చినటువంటి మొబైల్కి ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. ఒకవేళ కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల కనుక మీకు కనుక ఎస్ఎంఎస్ రాకపోతే సేమ్ టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఉంటుందండి. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ ఆర్జిత సేవలో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు కనుక సెలెక్ట్ అవుతే మీరు అమౌంట్ కట్టడానికి మనకి ఏప్రిల్ నెల 23వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు మీరు సెలెక్ట్ అయినటువంటి శ్రీవారికి ఆర్జిత సేవలకి అమౌంట్ కట్టినట్లయితే మీరు పూర్తిగా ఈ శ్రీవారికి ఈ ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అమౌంట్ కట్టడానికి టీటీడీ దేవస్థానం వారు అయితే 2 డేస్ వరకు శ్రీవారి భక్తులకి అవకాశం ఇవ్వడం జరిగిందండి. మనకి సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి 120 రూపాయలు, తోమల సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి 220 రూపాయలు, అర్చన టికెట్ కాస్ట్ వచ్చేసి 220 రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన టికెట్ కాస్ట్ వచ్చేసి 1250 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ శ్రీవారికి ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో అంటే లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. జూలై నెల సంవత్సరం బట్టి శ్రీవారికి ఆర్జిత సేవ టికెట్లో భాగంగా మనకి ఈ నెల అంటే ఏప్రిల్ నెల 22వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి శ్రీవారికి ఈ ఆర్జిత సేవల్ని మీరు డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటిని 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. ఇందులో ప్రధానంగా 4 రకాల సేవలు అయితే మనకు అందుబాటులో ఉంటాయండి. ఒకటి కళ్యాణం, దీన్ని కళ్యాణోత్సవం టికెట్ అంటారు. 2 ఉంజల్ సేవ, 3 సహస్ర దీపాలంకరణ సేవ, 4 ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ 4 రకాల సేవలు కూడా మనం జూలై నెక్స్ట్ సంవత్సరం బట్టి కేటగిరీలో భాగంగా ముందుగా మనం బుక్ చేసుకోవడానికి శ్రీవారి భక్తులందరికీ కూడా టీటీడీ దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 500 రూపాయల దర్శన టికెట్లను బుక్ చేసుకుని శ్రీవారిని శుభదం ద్వారా దర్శించుకునేటువంటి అవకాశాన్ని మీరు అందరూ పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.